Hi friends, welcome to Real Wealth Properties. లో బడ్జెట్లో హౌసెస్ గురించి చాలామంది అడుగుతూ ఉన్నారండి. సో వాళ్ళ గురించి వీడియో. ఈ హౌస్ వచ్చేసి నెల్లూరు మైపాడు గేట్ దగ్గరలో వస్తుంది. నార్త్ ఫేసింగ్లో ఉందండి హౌస్ వచ్చేసి. బిల్డింగ్ ఏజ్ వచ్చేసి అయితే అరౌండ్ 12 ఇయర్స్ వరకు ఉంటుంది. ఇల్లు కన్స్ట్రక్షన్ అయితే చాలా స్ట్రాంగ్గానే ఉందండి, ఎక్కడ కూడా క్రాక్స్ అనేది లేవు. ఇంటికి కలర్స్ వేపిస్తే మాత్రం చాలా అందంగా ఉంటుందండి. సరౌండింగ్ కాలనీస్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. Middle class and above middle class people ఉంటున్న ఏరియాస్ అండి ఇవన్నీ కూడా. మాస్ అయితే కాదు, ఇది పక్కా పట్టా ల్యాండ్. అండ్ ఇంతకుముందు లోన్ కూడా తీసుకొని క్లియర్ చేశారు. హౌస్ వచ్చేసి 7 ఎకరాస్లో కట్టడం జరిగింది. 1 BHK ఇది. హౌస్ వచ్చేసి కేవలం ల్యాండ్ రేట్కే వస్తుందండి. ప్రైస్ అయితే 30 lakhs చెప్తున్నారు, అందులో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మంచి అవకాశం అండి, ఇలాంటి అద్భుతమైన అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. ఇంత లో బడ్జెట్లో మంచి ఏరియాలో అసలు మార్కెట్లో అనేది రేరెస్ట్ ఫైండింగ్ అండి ఇప్పుడైతే. ఇక లొకేషన్ హైలైట్స్ అయితే అందరికీ తెలిసిన ఏరియానే అండి. మైపాడు గేట్ నుంచి రైల్వే స్టేషన్, బస్ స్టేషన్స్ అనేది not even less than 1 kilometre రేడియస్లో కూడా ఉండవండి. అండ్ స్టోనర్స్పేట్ కానీ ఇదంతా కూడా మంచి హోల్సేల్ మార్కెట్స్కి అన్నిటికీ దగ్గర. మైపాడు గేట్ సెంటర్ కూడా మంచి సెంటర్ అండి. అన్ని గ్రాసరీస్ కానీ డైలీ అవైలబుల్ నీడ్స్ ఇవంతా కూడా మనకి సరౌండింగ్ ప్లేసెస్లోనే ఉంటాయి. చుట్టూతర కూడా మనకి కాలేజెస్ అండ్ స్కూల్స్ కూడా చాలా ఉన్నాయి మనకి. మంచి డెవలప్మెంట్ ఏరియా అండి ఇదంతా కూడా. ఈ ఇల్లు చూడాలనుకున్న వాళ్ళైతే పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయగలరండి. Thank you అండి. Bye. Will meet in the next video.